హాయ్ అండి, welcome back to my channel Sakhi Samayam. ఈరోజు రెసిపీతో పాటు మార్నింగ్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తాను. చూడండి, ముందుగా స్టవ్ అయితే తుడిచేసుకున్నాను అండి క్లీన్గా. ఇంకా బర్నర్స్ అవి పెట్టేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను రైస్ పెట్టేద్దామని రైస్ ఒక బౌల్లో అయితే తీసుకున్నాను. ఇంకా దోసకాయ పప్పు చేద్దామని కుక్కర్లో పప్పు అయితే వేసేసానండి. ఇక్కడ క్లిప్ అనేది మిస్ అయిపోయింది, డిలీట్ అయిపోయిందండి. దోసకాయ అది కట్ చేసిన క్లిప్పు. దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఇంకా పచ్చిమిర్చి అయితే వేసి పప్పు అయితే ఉడకబెట్టేశాను. ఇంకా ఉడికిపోయింది కదా, మూత తీసి దీనిలో ఉప్పు, ఇంకా చింతపండు, కారము ఇవన్నీ వేసేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి దీన్ని పక్కకు పెట్టేశానండి. ఈలోపు పప్పుతో పాటు పిల్లలకి వడియాలంటే చాలా ఇష్టం, అవి అయితే వేయించేస్తున్నాను. మీరు దోసకాయ పప్పుని ఎలా చేసుకుంటారో నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. కళాయిలో తగినంత ఆయిల్ అయితే వేసేసి ఇంకా వడియాలు అయితే వేయించేసుకుందాం. నేను ఈ ఆయిల్లోనే పప్పు తాలింపు అయితే వేసేస్తానండి, అందుకే ఆయిల్ కూడా కొంచెమే వేసాను. ఈ టిప్పు మీలో ఎవరికైనా తెలియకపోతే ఫాలో అవ్వండి. ఇలా కొంచెం నూనెలో వేయించుకోవడం వల్ల మనకి నూనె కూడా ఎక్కువ వాడినట్టు అనిపించదండి. అలాగే నూనెని మళ్ళీ మనం రీయూజ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. చాలా మంచి టిప్ ఇది, ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలా వడియాలు అయితే వేయించేసుకుంటున్నాను. ఇప్పుడు పప్పులో చింతపండు అది పెట్టాం కదా, అది కూడా సాఫ్ట్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు పప్పునైతే నీట్గా వెనిపేసుకుందాం. మీరు మ్యాషర్తో కూడా పప్పుని వెనుపుకోవచ్చండి. నేను పప్పు గుత్తి అయితే వెనిపేస్తున్నాను. ఉప్పు కారం కంప్లీట్గా మీ ఆప్షనల్ అనమాట, మీకు నచ్చినంత అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు లైట్గా వాటర్ అయితే యాడ్ చేశాను పప్పులోకి. మన ఛానల్లో ముందు ముందు మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే రాబోతున్నాయండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా కమెంట్ కూడా చేయండి. మీరు నన్ను ఏదైనా అడగాలన్నా కమెంట్ సెక్షన్లో అడగచ్చు, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి కదా పప్పుని, దానిలోకి ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. మీలో ఎంతమంది తాలింపులో ఆనియన్ వేస్తారో నాకు కమెంట్లో చెప్పండి. ఇప్పుడు పోపు అయితే వేసేసుకుందాం. ముందుగా స్టవ్ మీద కళాయి ఒకటి పెట్టుకొని ఆయిల్ వేసేసి ఆవాలు ఇంకా జీలకర్ర వేసి వెల్లుల్లి కూడా వేసేసాను. వెల్లుల్లి ఖచ్చితంగా వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఈ నూనె ఇందాక మనం వడియాలు వేయించాం కదా, ఆ నూనె అండి, నేను మళ్ళీ కొత్తగా వేయలేదు, ఆ నూనెలోనే వేసేసాను. ఇప్పుడు వెల్లుల్లి కూడా బాగా వేగిన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. తర్వాత దీనిలోకి కొత్తిమీర కూడా వేసేసానండి. కొత్తిమీర కూడా వేసి బాగా కలిపేద్దాం. తాలింపులో కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఒక 2 మినిట్స్ వేయించేసుకుందాం. ఇవి సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం పప్పునైతే యాడ్ చేసుకుందామండి. ఆనియన్స్ అన్నీ సాఫ్ట్ అయిపోయాయి కదా, ఇప్పుడు దోసకాయ పప్పునైతే యాడ్ చేసేసుకుందాం.
మీరు ఇప్పుడు కూడా తగినంత వాటర్ అయితే పోసుకోవచ్చు. నేను లైట్గా యాడ్ చేసి ఇంకా కలిపేస్తున్నానండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాం. మన పప్పు అయితే రెడీ అయిపోయింది. ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీరు ఈ టైంలో సాల్ట్ అనేది చెక్ చేసుకోవచ్చండి, సరిపోకపోతే వేసుకోండి. సాల్ట్ ఒకవేళ మీరు వేసినట్టయితే సాల్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు స్టవ్ మీద ఉంచండి. సాల్ట్ అనేది బాగా బ్లెండ్ అయిపోతుంది కర్రీలో. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసేసాను. చూడండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో దోసకాయ పప్పు నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది.